Hello friends, Sankranti పండుగ ముగిసింది. అందరూ మళ్ళీ పల్లి నుంచి పట్నం బాట పట్టారు. కానీ ఎప్పుడూ చూడని కొన్ని సంఘటనలు ఈ పండుగ సందర్భంగా మనం చూడాల్సి వచ్చింది. కోనసీమ ప్రాంతంలోనూ, యానాం, ధవళేశ్వరం, కాకినాడ ఇలాంటి ప్రాంతాల్లోనూ ఒక వేలం వెరుగు ఈ మధ్య మారిపోయిన కొత్త అల్లుడి అతిమర్యాదలు ఇప్పుడు తెలంగాణ కూడా పాకాయి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఇలాంటి కల్చర్ నిజానికి తెలంగాణలో లేదు. అంటే ఎంత అతి మర్యాదలు చేసేయడం సంక్రాంతికి అనేది. కానీ ఇప్పుడు అక్కడ కూడా వచ్చేసింది ఈ సోషల్ మీడియా పుణ్యం అంట. నిజానికి ఈ కల్చర్ ఒక 6-7 ఏళ్ల క్రితం నాకు గుర్తున్నంత వరకు ధవళేశ్వరంలో మొదలైంది. ధవళేశ్వరంలో ఒక కొత్త అల్లుడికి విపరీతమైన మర్యాదలతో, భారీ మేళతాళాలతో ఆహ్వానం పలికిన అత్తమామలు ఈ ట్రెండ్కి నాంది పలికారు. అక్కడ మొదలైన ఈ కల్చర్ ఇప్పుడు చాలా చోట్ల పాకిపోయింది. తెలంగాణకు కూడా. తెలంగాణలో సాధారణంగా సంక్రాంతికి ఈ కల్చర్ ఉండదు. ఇలాగ ఉన్నా కూడా ఇంత అతి మర్యాదలు చేసే కల్చర్ ఉండదు. ఇప్పుడు అక్కడ కూడా వచ్చేసింది. అయితే ఇందులో తప్పు ఏంటి? ఇప్పుడు బాగా అల్లుడికి మర్యాదలు చేయడము, లేకపోతే ఆ పేరుతో డబ్బును మార్కెట్లోకి పంపిణీ చేయడము, ఇది మంచిదే కాదని కొంతమంది వాదిస్తుంటారు. ముఖ్యంగా ప్రముఖ సినీ దర్శకుడు ఆర్జీవి ఒకసారి, అంటే అంబానీ ఇంట్లో మ్యారేజ్ జరిగింది కదా, ఆ టైంలో ఒక మంచి స్టేట్మెంట్ ఇచ్చారు ఆయన. ఇప్పుడు అంబానీ దగ్గర విపరీతమైన డబ్బు ఉంది, ఆయన డబ్బును ఎక్కడ పెడుతున్నాడు, పెళ్లికి వేల కోట్లు ఖర్చు చేస్తున్నాడంటే ఆ డబ్బునంతా మార్కెట్లో కదా పంపిణీ చేస్తున్నాడు. ఆ స్వీట్ల షాప్లో వాళ్ళు, వంటలు చేసేవాళ్ళు, event organisers, electricians, mike sets ఇవన్నీ కూడా పెట్టేవాళ్ళు, ఏదో డీజేస్ ఇవన్నీ పెట్టేవాళ్ళు, వీళ్ళందరూ కూడా మేకప్ ఆర్టిస్టులు, వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఆ డబ్బుతోటే కదా బతుకుతున్నారు. మార్కెట్లోకి డబ్బు డైరెక్ట్గా రొటేట్ అవ్వడం చాలా మంచి విషయమే కదా, ఆ యాంగిల్ ఎందుకు ఆలోచించరు అని చెప్పారు. కరెక్టే ఒక విధంగా. కానీ ఇదంతా ఎప్పుడు కరెక్ట్ అవుతుందంటే ఆ ఈవెంట్ చేసేవాళ్ళు లేదా ఈ అతి మర్యాదలు చేసేవాళ్ళు బాగా సంపన్న కుటుంబాలు అయినప్పుడు ఇది ఖచ్చితంగా ఆహ్వానించదగ్గ పరిణామం ఒక విధంగా చెప్పాలంటే ఫైనాన్షియల్ యాంగిల్లో. కానీ ఇప్పుడు ఇది ఒక వేలం వెర్రిలా ఎలా మారిందంటే సంపన్న కుటుంబాలను చూసి ఎగువ మధ్య తరగతి, మధ్య తరగతి అత్తమామలు కూడా ఈ ట్రెండ్లోకి దిగిపోతున్నారు. టీవీలోనూ సోషల్ మీడియాలోనూ మీకు కనిపించేది చాలా తక్కువ. నిజంగా గోదావరి జిల్లాలో ఉండే వాళ్ళకి తెలుసు ఇది ఎంత వేలం వెర్రిగా మారిపోయింది అనేది. ఇప్పుడు కొంతమంది అల్లుళ్ళే డిమాండ్ చేసే పరిస్థితి, వాళ్ళ అల్లుడికి అంత చేశారంట, మనకి ఏమీ లేదా, ఈ టైప్లో డిమాండ్ చేసే పరిస్థితికి అల్లుళ్ళు కూడా వెళ్తున్నారు. ఇది సంపన్న వర్గాల వరకు ఓకే, కానీ ఈ మిడిల్ క్లాస్ వర్గాలు కూడా ఈ అతికి దిగడం వల్ల అప్పుల పాలైపోవడాలు ఇలాంటి కొత్త కష్టాలు వాళ్ళు కావాలని తెచ్చిపెట్టుకుంటున్నారు. ఇప్పుడు తెలంగాణలో కూడా ఈ కల్చర్ రానున్న రోజుల్లో మరింత పెరిగిపోయే ప్రమాదం లేకపోలేదు. ఈ మాటలు గుర్తుపెట్టుకోండి, రానున్న సంవత్సరాలు మనం చూస్తాం. నిజానికి అంటే 80s లేదా 90s kids ఎవరైతే ఉన్నారో ఆ టైంలో ఆ కాస్త వ్యవహార జ్ఞానం తెలిసిన వాళ్ళకి తెలుసు బాగా. సంక్రాంతి అల్లుడు కానీ కల్చర్ ఇక్కడ ఉండేది కాదు. ఆంధ్ర ప్రాంతంలో కూడా మీకు సంక్రాంతికి కూతుర్ని అల్లుడిని పిలవడము, ఏదో తమకున్నంత వరకు సరదా పండగ అందరూ కలిసి చేసుకోవటం, భోగి పండుగ, సంక్రాంతి రోజు గుడికి వెళ్ళడం, కనుమ రోజు సరదాగా ఈ కోడి పందాలని అవన్నీ ఇవన్నీ మామూలుగా ఉండే కల్చర్ ఉండేది. కానీ ఇలాగా అల్లుడికి పెద్దగా మర్యాదలు చేసేయాలని కల్చర్ ఉండేది కాదు. మీకు అంటే ఆ టైంలో కాస్త పెద్దవాళ్ళకి తెలుస్తుంది, మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా తెలుస్తుంది. దసరా అల్లుడు అని ఉండేది. దసరా అల్లుడికి మర్యాదలు చేయడం ఇవన్నీ ఉండేది. కానీ సంక్రాంతి అల్లుడికి ఎంతెంత మర్యాదలు చేసేయడం అయితే నాకు తెలిసినంత వరకు ఉండేది కాదు. ఆ తర్వాత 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 పెరిగిపోయింది అది ఆ కల్చర్ అనేది. టీవీలు, సినిమాలు తమ వంతు పుణ్యం తమ మూట కట్టుకున్నాయి ఈ ట్రెండ్లో. ఇప్పుడు లేటెస్ట్గా ఈ రోజు కూడా పండుగ ముగిసిపోయింది కదా, లేటెస్ట్ న్యూస్ ఏంటంటే గోదావరి జిల్లాలోనే జర్మనీకి సంబంధించిన, అంటే జర్మనీలో ఉన్న జర్మనీ నుంచి వచ్చిన తమ అల్లుడికి 500 రకాల ఫుడ్ ఐటమ్స్తో వాళ్ళు సంక్రాంతి పండుగ జరిపారు. సోషల్ మీడియాలో లేటెస్ట్గా వైరల్ అవుతుంది. ఎంతెంత ఆర్భాటాలు ఎందుకు అనేది ఇప్పుడు అందరిలోనూ ఉన్న ప్రశ్న. ఇది ఎక్కడితో ఆగదండి, ఇంకా ఇంకా ఎక్కువగా పెరుగుతూనే వెళుతుంటుంది. సోషల్ మీడియాలో ప్రచారం కోసం ఫాల్స్ ప్రెస్టేజ్, అవతల వాళ్ళు మా గురించి గొప్పగా అనుకోవాలి, ఊళ్ళో వాళ్ళు మా గురించి గొప్పగా అనుకోవాలి. పెళ్ళిళ్ళ టైంలో ఇలాగే అనుకునే అప్పుల పాలైపోయిన ఎన్నో కుటుంబాలు ఉన్నాయి. ఆ తగిలిన స్ట్రోక్ నుంచి ఇంకా బయటకు పడని మధ్యతరగతి తల్లిదండ్రులు, పేద తల్లిదండ్రులు చాలామంది ఉంటూనే ఉన్నారు. ఇప్పుడు దానికి తోడు ఇది ఒకటి, ఈ ట్రెండ్ ఒకటి మొదలైంది. డబ్బు ఉన్న వాళ్ళు పర్లేదు, వాళ్ళ దగ్గర ఆస్తి ఉన్న వాళ్ళు పర్లేదు, అప్పులు చేసి ఇలాంటి దాంట్లో దిగొద్దు. అల్లుళ్ళు ఏమి అనుకోరు, అల్లుడు అమ్మాయిని ఎంత బాగా చూసుకున్నాడు అనేది మీద దృష్టి పెట్టండి, వాళ్ళిద్దరూ ఎంత బాగున్నారు అనేది మీద దృష్టి పెట్టండి. అంతేగాని సంక్రాంతికి కొత్త అల్లుడు వచ్చేది ఎంత చేసేయాలి, అప్పులు చేసి మరి ఒక 100 200 రకాల ఫుడ్ ఐటమ్స్ పెట్టేయాలి వాళ్ళ ముందు, ఈ అతి అనేది వద్దనేదే ముఖ్యంగా ఫైనాన్స్కి సంబంధించినటువంటి అనలిస్టులు ఎవరైతే ఉంటారో వాళ్ళు నెత్తి నోరు బాదుకుంటున్నారు. ఎందుకంటే రాను రాను ప్రపంచంలో రెసిషన్ ఎఫెక్ట్ పెరిగిపోతుంది. తెలియకుండానే మనం చూడండి, మన కూరగాయలు లేకపోతే మన స్వీట్స్ వీటి రేట్లన్నీ ఎలా పెరిగిపోతున్నాయి మీకు తెలిస్తే ఆర్థిక మాంద్యం ఎంత ఎఫెక్ట్ చూపించబోతుంది అనేది మనకి తెలుస్తుంది. సో కొంచెం జాగ్రత్త ఉండండి. అల్లుడు అమ్మాయిని ఎంత బాగా చూసుకున్నాడో వాళ్ళిద్దరు ఎంత బాగున్నారు దాని మీద దృష్టి పెడితే చాలు. పండగ పిలిచి చక్కగా కొత్త బట్టలు పెట్టి సరదాగా 4 భోజనాలు,
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
4 రకాల వంటలతో భోజనం చేయడం, సరదాగా భోగి మంటలని సంక్రాంతి పండుగ జరుపుకోవడం ఇది ఓకే. కానీ ఈ అతి మర్యాదల కల్చర్ అనేది ఇప్పుడు తెలంగాణ కూడా పాకిపోవడం, ఇప్పుడు అక్కడ కూడా ఆగది. ఈ సోషల్ మీడియా యుగంలోనూ మరింత వైరల్ అవుతూ ఉంటాయి ఇలాంటివి. కాబట్టి ఇంకా ఎక్కువ మన గురించి గొప్పగా చెప్పుకుంటారు, ఇంకా ఎక్కువ లైక్స్ వస్తాయి మనకని చెప్పి ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయొద్దనేదే అనలిస్టులు, అలాగే కాస్త పెద్దరికం ఉన్నవాళ్ళు నెత్తి నోరు బాదుకుంటూ చెప్తున్న విషయం. తర్వాత మీ ఇష్టం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తుండే ABP Desam.